నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎంవి రామిరెడ్డి గారు రచించిన పప్పన్నం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ జనవరి 28, 2024లో సాక్షి ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. డబ్బులు చాలా అసహ్యంగా ఖర్చు పెడుతున్నారు. ఉలిక్కి పడ్డాను ఆ మాటకు. పెళ్లి రిసెప్షన్ బఫేలో భోజనం చేస్తూ పక్కనున్న వ్యక్తితో వేణన్న యథాలాపంగా అన్న మాటలవి. నగర శివార్లలో ఖరీదైన రిసార్టులో ధగధగాయమాన విద్యుత్ దీపాల అలంకరణలో వెలిగిపోతున్న గార్డెన్లోకి నడిచి ఎదురుగా కనిపించిన ఆయన్ని పలకరిద్దామని దగ్గరకు వెళ్తూ ఉండగా నా చెవిన పడ్డాయి. కిక్కిరిసిన జనం నుంచి విడివడి కాస్త పక్కగా నిలబడి భోంచేస్తున్నాడు. నిజానికి నేను వేణన్నతో కలిసి రావాల్సింది. ఆఫీసులో ఆలస్యం కావటంతో ఆయన వచ్చేశాడు. నా మొహం నిండా పొట్టమరించిన ఆశ్చర్యార్థకాలను పట్టించుకోకుండా, ఏం తమ్ముడు మీటింగ్ అయిపోయిందా? ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి ప్లేటు తీసుకో, శతభక్ష పరమాణాలున్నాయి. అయినా నీ మొహం నువ్వేం తింటావు, నువ్వు ప్లేటు 10 రూపాయల బ్యాచేగా అన్నాడు నవ్వుతూ. ప్రతిగా నవ్వి నేను ప్లేట్ అందుకున్నాను. అర్ధచంద్రాకారంలో రథాల మాదిరి వేసిన సెట్టింగుల మధ్య తినటానికి ఆయాసం వచ్చే అన్ని శాకాహార మాంసాహార వంటకాలు ఘ్రాణనాడులపై దాడి చేస్తున్నాయి. నచ్చినవి తిని భోజనం అయిందనిపించాను. ఉదయం 8 గంటలప్పుడు వేణన్న ఫోను. పావు గంటలో వచ్చి పికప్ చేసుకుంటా, తయారుగా ఉండు ఆజ్ఞాపించాడు. వేణన్న నాకు వరుసకు పెదనాన్న కొడుకు. ఆయన స్థాపించిన కంపెనీ అంచెలంచెలుగా విస్తరిస్తోంది. ఉద్యోగులు ఆయనతో చనువుగా ఉండలేరు. ఎక్కడికి వెళ్లాలన్నా నన్ను కలుపుకుంటాడు. రాత్రి కెనడా నుంచి బాడీ వచ్చిందిట, వెళ్ళి సురేంద్రకు కనిపించొద్దాం. ఫోన్లో వేణన్న చెప్పిన మాటలు. ఇంజనీరింగ్లో వేణన్నకు సురేంద్ర జూనియర్. పీజీ చేయటానికి అమెరికా వెళ్ళి అక్కడే చిన్న వ్యాపారం ప్రారంభించి కెనడా చేరుకుని దాన్ని విస్తరించాడు. నెలన్నర కిందట కెనడా వెళ్లిన సురేంద్ర తల్లి గుండెపోటుతో మరణించింది. అనుమతుల ప్రక్రియ పూర్తయి పార్థివ దేహం హైదరాబాద్ చేరుకునేందుకు వారం పట్టింది. 20 నిమిషాల్లో వేణన్న కారు వచ్చింది. కోకాపేటలోని ఖరీదైన విల్లాలోకి ప్రవేశించగానే శివకోటి ఎదురొచ్చి వేణన్నకు వంగి మరీ దండం పెట్టాడు. లోపలికి నడిచాం. కాంపౌండులో ఇంటి బయటే శవపేటికుంది. చుట్టూ జనం విషణ్ణ వదనాలతో. పెద్దలు కుర్చీలో కూర్చుని నడివయస్కులు నిలబడి విచారం వెలిబుచ్చుతున్నారు. వేణన్న ముందుగా ఆమె పాదాల దగ్గర నమస్కరించి ముఖం వైపు వెళ్ళి ఓ నిమిషం అలా చూస్తూ ఉండిపోయాడు. ఎవరో చెప్పినట్లున్నారు. సురేంద్ర వచ్చి వేణన్న పక్కన చేతులు కట్టుకుని నిలబడ్డాడు.
ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా? వేణన్న అడిగాడు తగ్గుస్వరంతో. ఎస్ సార్ జవాబిచ్చాడు సురేంద్ర. సురేంద్ర సైగనందుకుని శివకోటి వచ్చి మా ఇద్దరిని ఇంట్లోకి తీసుకెళ్లాడు. డ్రాయింగ్ హాల్ ఆడంబరంగా ఉంది. విదేశాల నుండి దిగుమతి చేసుకున్న సోఫాల్లో కూర్చున్నాం. ఎక్స్క్యూజ్ మీ సార్, ఏం తీసుకుంటారు? ఇడ్లీ వేడిగా ఉంది, వడ మీడియం వేడి, దోశ పూరి లైవ్ కౌంటర్లు ఉన్నాయి, బాయిల్డ్ ఎగ్, స్ప్రౌట్స్ కూడా ఉన్నాయి. Bread is also available sir. Sivakoti బుద్ధిమంతుడైన సర్వర్లా కనిపించాడు. ఇప్పుడేమీ వద్దు, టీపాయ్ మీద పేపర్ను చేతిలోకి తీసుకుంటూ అన్నాడు వేణన్న. టీ, కాఫీ, హార్లిక్స్, మిల్క్, పోనీ ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటారా? లేదంటే కొబ్బరి నీళ్ళు కూడా ఉన్నాయి చెప్తున్నాడు శివకోటి. కాసిని మంచినీళ్ళు ఇప్పించండి చాలు అన్నాడు వేణన్న. సహజంగా వేణన్న మాట కరుకు, శివకోటిపై గయ్యన లేస్తాడనుకున్నాను. చావింట కాస్త నిగ్రహం పాటించడంతో అతగాడు బతికిపోయాడు. శివకోటి వినయపూర్వకంగా 2 వాటర్ బాటిళ్లు తెచ్చిచ్చాడు. ఆ తరహా బాటిల్ నేను ఇంతకుముందు చూడలేదు. చేతుల్లోకి తీసుకుని పరిశీలించాను. అర లీటరు 150. వెళ్ళినట్లే వెళ్ళి మళ్ళీ వచ్చాడు శివకోటి. సార్, సురేంద్ర గారికి ఏం పర్లేదు, నేనన్నీ దగ్గరుండి చూసుకుంటున్నాను, ఎక్కడా తక్కువ కాకుండా చూస్తున్నాను. బయట వైకుంఠ రథం చూశారుగా, పోయిన నెలలో మినిస్టర్ గారి నాన్నను కూడా ఇదే రథంలో తీసుకెళ్లారు, లాస్ట్ వీక్ సినిమా యాక్టర్ అని చెప్తూ ఉండగానే వేణన్న హఠాత్తుగా లేచి నిలబడి, ఓకేనమ్మా శివ, నాకు కొంచెం ముఖ్యమైన పనుంది, సాయంత్రం వస్తాలే అంటూ గబగబా బయటికి నడిచాడు. నేను నిశ్శబ్దంగా అనుసరించాను. రాత్రి 8 దాటింది. విల్లా వెనక గార్డెన్లో 20 దాకా రౌండ్ టేబుళ్ళు, ప్రతి బల్ల చుట్టూ 4-5 కుర్చీలు, టేబుల్ మీద ఖరీదైన ఫారిన్ మద్యం సీసాలు, పళ్ళాల్లో చికెన్ మటన్ తినుబండారాలు. ఒక్కో టేబుల్ దగ్గరకు వెళ్ళి పేరు పేరున పలకరిస్తూ చివరికి మా దగ్గరకు వచ్చి వేణన్న పక్క కుర్చీలో స్థిరపడ్డాడు సురేంద్ర. ప్లీజ్ have it వేణన్నకు చీర్స్ చెప్తూ నా వైపు తిరిగి, ఓ మీరు తీసుకోరా అని జాలిగా చూసి, శివ వెంకట్కు కూల్ డ్రింక్ తెప్పించు అన్నాడు. తల్లి జ్ఞాపకాల తలపోతతో ఆర్ద్రంగా మొదలైన సురేంద్ర మాటలు మెల్లగా వ్యాపారంలోకి, అక్కడి నుండి బ్యాంకు రుణాల బాధల్లోకి, ఆనక హఠాత్తుగా మలుపు తిరిగి ఆస్తుల పంపకంలో మామగారు చేసిన అన్యాయంలోకి పెగ్గులతో పాటు పల్టీలు కొడుతూ ప్రయాణించాయి. సర్వర్లు రకరకాల స్నాక్స్ తెచ్చి పెడుతున్నారు. గ్లాసులు ఖాళీ కాకుండా జాగ్రత్త పడుతున్నారు. రోటీలు, బిర్యానీ, నాన్ వెజ్ ఐటమ్స్ ఏవేవో టేబుళ్లపైకి వస్తున్నాయి, పోతున్నాయి. చిన్న కర్మని ఇలా సెలబ్రేట్ చేయటం నేను ఎక్కడా చూడలేదు. రాత్రి 1 గంట ప్రాంతంలో వేణన్న తన ఇంటి దగ్గర దిగి తమ్ముణ్ణి డ్రాప్ చేసి రేపు ఉదయం 8ంటికి వచ్చేయ్ అంటూ డ్రైవర్కు సూచనలు ఇచ్చాడు. బయలుదేరిన దగ్గర నుండి డ్రైవర్ ఏదో ఆసక్తిగా మాట కలపాలని చూస్తున్నట్లు సులువుగానే గమనించాను. ఏం మహేష్, ఏంటి సంగతులు, భోంచేశావా? నేనే పలకరించాను. చేశాను సార్, బగారా రైస్, పప్పు, చికెన్ కర్రీ చాలా బాగున్నాయి సార్ అన్నాడు.
అంతేనా? నా మాట పూర్తి కాకముందే తను అందుకున్నాడు. లోపల చాలా ఐటమ్స్ పెట్టారా సార్? వాడి కుతూహలం గమనించి నాకు గుర్తున్నవి, నోరు తిరిగే పేర్లు కొన్ని చెప్పాను. లొట్టలు వేసుకుంటున్నట్టుగా వింటున్నాడు మహేష్. కొన్ని క్షణాలాగి చూపు రోడ్డు మీదనే పెడుతూ, జీవితంలో ఎప్పుడైనా ఒకసారి అలాంటి విందు తినాలనుంది సార్. ఏదో ఒక విందులో డ్రైవర్ల కౌంటర్ దగ్గర ఆగిపోకుండా సారు లోపలికి తీసుకువెళ్తారేమోనని ఆశ పుడుతూ ఉంటుంది. ఇప్పటిదాకా ఆశ తీరనే లేదు అన్నాడు. ఆరోపణగా కాదు, చాలా మామూలుగా చెప్తున్నాడు. నాకు ఇబ్బందిగా అనిపించింది. అక్కడ అడక్కపోయినా స్నాక్స్ టేబుళ్ల మీదకి రావటం, సగం తిని సగం స్పృహతో గార్డెన్ నిండా విసిరేసిన దృశ్యాలు గుర్తొచ్చి కడుపులో తిప్పినట్లయింది. రెడ్డిపాలెం చేరుకునేసరికి రాత్రి 11 దాటింది. రామాలయం దగ్గర కారు పార్కు చేసి బాబాయ్ గారింటికి నడక ప్రారంభించాను. జనసంచారం లేదు. లైట్ల వెలుతురులో తారు రోడ్డు మెరిసిపోతోంది. రోడ్డుకు రెండు వైపులా పెద్ద పెద్ద భవనాలు. బాబాయ్ గారింట్లో ఉండి నేను ఇంటర్ చదువుకునే రోజుల్లో గ్రామంలో రెండో మూడో బిల్డింగులుండేవి. ఈ రహదారి 4-5 అడుగుల లోతులో ఉండేది. గులకరాళ్లు తేలి నడుస్తుంటే చుక్కలు కనిపించేవి. వర్షం వస్తే మోకాల్లోతు బురద. ఇళ్లల్లోకి చేరుకునే సందులు మరీ ఘోరం. నడుస్తున్న నా పక్క నుండి 2-3 బైకులు వేగంగా దూసుకుపోయాయి. ఏదో అనుమానం వచ్చి నాలుగో బైకును జాగ్రత్తగా గమనించాను. సందేహం తీరింది. స్విగ్గీ, జొమాటో వాహనాలు. గుంటూరు నుండి ఆహార పదార్థాల సరఫరా. కాలింగ్ బెల్ నొక్కకముందే పిన్ని తలుపులు తీసి, నీకోసం ఎదురు చూస్తున్నా పెద్దోడా అంది నవ్వుతూ. స్నానం చేసి వచ్చేసరికి మెల్లా మీద కుర్చీలు టీపాయ్ ఏర్పాటు చేసింది. ఆకలవుతోంది. రుచికరమైన ఆమె చేతి వంట తిని చాలా కాలం అవుతోంది. నేను కుర్చీలో కూర్చోబోతూ ఉండగా స్విగ్గీ బాయ్ వచ్చి 4-5 ప్యాకెట్లు పిన్ని చేతిలో పెట్టి వెళ్ళాడు. ఆమె వాటిని విప్పి పళ్ళెంలో సర్దింది. బిర్యానీ, చికెన్ కర్రీ, ఇంకా ఏవేవో. వాటిని చూస్తూనే ఆకలి చచ్చిపోయింది. రాత్రిపూట చపాతీ వ్రతం స్వీకరించి చాలా కాలమైంది పిన్ని, ఇప్పుడు ఇవన్నీ ఎలా తినటం అన్నాను నవ్వుతూ. అవన్నీ నాకు అనవసరం, స్వయంగా నేనే ఆర్డర్ పెట్టి తెప్పించా, తినాల్సిందే అంటూ వడ్డన ప్రారంభించింది. అతి కష్టం మీద భోజనం కానిచ్చి పై అంతస్తులోకి నడిచాను. మరుసటి రోజు పగలంతా గుంటూరులో ఆడిట్ పనులు చూసుకుని రాత్రి 8 గంటలకు రెడ్డిపాలెంలోని ఫంక్షన్ హాల్కు చేరుకున్నాను. వీరయ్య బాబాయ్ మనవడి పుట్టినరోజు వేడుక. మెయిన్ హాలుకు ముందున్న గార్డెన్లో 2 కౌంటర్ల దగ్గర పిల్లలు పెద్దలు కిక్కిరిసి ఉన్నారు. ఆసక్తి కొద్దీ 4 అడుగులు అటు వేసి బారెడు దూరంలో నిలబడి గమనించసాగాను. మొదటి కౌంటర్లో నిలబడిన ఇద్దరు కుర్రాళ్ళు 2 బన్నుల మధ్య తెల్లటి ద్రవ పదార్థం ఏదో వేసి కొన్ని కూరగాయ ముక్కలు పెట్టి దాని మీద గుండ్రటి ప్యాటీ ముక్క ఉంచి క్యూలో నిలబడిన వారికి అందిస్తున్నారు. మరొక కౌంటర్లో రంధ్రాలున్న తెల్లటి రొట్టెలాంటి ముక్కల మీద సాసు, చీజు ఫ్లేక్స్ వేసి దాని మీద తురిమిన పన్నీరు, కూరగాయ ముక్కలుంచి త్రిభుజాకారంలో కత్తిరించి టిష్యూ పేపర్లో చుట్టి ఒక్కో ముక్కను ఒక్కొక్కరికి అందిస్తున్నారు.
ఆ పల్లెలోని ఓ వేడుకలో బర్గరు పిజ్జా కౌంటర్లను చూస్తానని ఎన్నడూ ఊహించలేదు. వేడుక జరిగే హాల్లోకి నడిచేవారి సంఖ్య మందకొడిగాను, ఆ క్యూలలో కలిసేవారి సంఖ్య అత్యధికంగానూ ఉంది. లోపలికి వెళ్ళి బాబాయిని వాళ్ళ అబ్బాయిని పలకరించి చివరి వరుసలో కూర్చున్నాను. తెలిసిన వాళ్ళు పలకరిస్తున్నారు. ఓ అమ్మాయి వచ్చి welcome drink ఇచ్చింది. కాసేపటికే మరొక అమ్మాయి నా చేతిలో ఓ ప్యాకెట్ ఉంచింది. 2 స్వీట్లు, సమోసా, వేయించిన జీడిపప్పు. గంట తర్వాత డైనింగ్ హాల్కి వెళ్ళాను. అక్కడ బారులు తీరిన ఫుడ్ కౌంటర్లు, అనేక రకాల ఆహార పదార్థాలు, స్వీట్లు, ఫ్రూట్లు, హిమక్రీములు గట్రా. ఏరా వెంకటు, బాగుండావా? బాగున్నా మావా అన్నాను. ఎవడు దొరుకుతాడా అని చూస్తున్నా, టయానికి కనపడ్డావురా అన్నాడు. ఏంది మావా ఈ బలి కార్యక్రమం? నవ్వుతూ అడిగాను. వారిని నేనే అనుకున్నా, నువ్వు శత్రులు మానలేదన్నమాట. నా కొడుకు తొలిసారి అత్తారింటికి వెళ్తున్నాడు, తోడుగా కత్త చదువుకున్నోడిని సురుకైనోడిని పంపిద్దామని చూస్తున్నా. రేపు ఉదయాన్నే రెడీగుండు చెప్పి చక్కాపోయాడు. గత వారం ముఖ్యమైన మీటింగు కారణంగా పెళ్లికి రాలేకపోతున్నానని చెప్పినప్పుడే దండకం అందుకున్నాడు. ఇప్పుడు కాదంటే ప్రత్యక్ష దాడికి పాల్పడతాడేమోనన్న భయభక్తులతో ఒప్పేసుకున్నాను. మరుసటి రోజు ఉదయం 7:00కల్లా ఇన్నోవా కారులో బయలుదేరాం. కొత్త పెళ్లి కొడుకు మరో ముగ్గురు ఆడవాళ్లతో కలిసి 10 గంటలకల్లా రాజమండ్రికి దగ్గరలోని ఆ గ్రామానికి చేరుకున్నాం. అల్లుడితో పాటు మాకు ఘన స్వాగతం లభించింది. గంట తర్వాత భోజనానికి లేవమన్నారు. పెద్ద గదిలో ఓ టేబుల్ చుట్టూ 4 కుర్చీల్లో నాతో పాటు వచ్చిన మహిళలు కూర్చున్నారు. మరొక పక్క పొడవాటి టేబులు, దానికి ఒకే వైపు 2 కుర్చీలు వేసి కొత్త జంటను కూర్చోబెట్టారు. ఆ పొడవాటి బల్ల వంక తేరిపార చూడగానే నాలో బల్బు మాడిపోయింది. పింగాణి ప్లేట్లు, కప్పులు, చిన్న సైజు బౌల్స్ పొడుగ్గా పేర్చున్నాయి. వాటిలో రకరకాల స్వీట్లు, హాట్లు, చిరుతిళ్ళు, పచ్చళ్ళు, పొడులు సహా ఎన్నో రకాల వంటకాలు. నా మనసులోని ప్రశ్నల్ని పసిగట్టినట్లు పిల్ల తండ్రి నోరు విప్పాడు. 42 రకాల స్వీట్లు, 28 రకాల హాట్లు, 14 రకాల రైసులు, 11 రకాల బిర్యానీలు, 23 రకాల పచ్చళ్ళు, 26 రకాల నార్త్ ఇండియన్, 9 రకాల చైనీస్, 7 రకాల ఇటాలియన్, 4 రకాల మెక్సికన్ వంటకాలు, మొత్తం 164 రకాలు అంటూ లిస్టు చదివేశాడు. బావగారు అన్ని టేస్ట్ చూడాల్సిందే. అప్పటికే ఆ అతి భారీ ఆహారశాల ముందు పిచ్చి చూపులు చూస్తూ కూర్చున్న పెళ్లి కొడుకు బావమరిది వరసయ్యే కుర్రాడు సరసపు వ్యాఖ్యానంతో ఎక్కడ హఠాత్తుగా లేచి వీధుల్లోకి పరుగులు తీస్తాడోనన్న సందేహం నన్ను కుదిపేసింది. ఆ పూట చించుకోకుండానే నా కడుపు కాళ్ల మీద పడింది.
మరుసటి రోజే పెద్ద కర్మ. 90 ఏళ్ల జీవితాన్ని సార్థకం చేసుకున్న ధన్యజీవి పెదనాన్న. విశాఖపట్నం చేరేసరికి మధ్యాహ్నం 3 దాటింది. పెద్దమ్మను పలకరించి హాల్లో కూర్చున్నాను. ఆకలి కరకరలాడుతోంది. ఇల్లంతా బంధువుల హడావుడి. దాసమ్మ అమ్మమ్మ కనిపించింది. గబగబా వెళ్ళి అడిగాను. అయ్యో అదెంత భాగ్యం మనవడా అంటూ ఇంట్లోకి వెళ్ళింది. పావు గంట తర్వాత లోపలికి పిలిచింది. చిన్న గదిలో పీట మీద బాసం పట్టి వేసి కూర్చున్నాను. కంచం పెట్టింది. వేడి వేడి అన్నం, ముద్దపప్పు, ఆవకాయ పచ్చడి వేసింది. కలుపుకుంటూ ఉండగా చారుడు నెయ్యి పోసింది. సుదీర్ఘ విరామం తర్వాత అమృతతుల్యమైన ఆ క్షణాలు ఆవిష్కృతం. ఎంతసేపు అవుతుంది అన్నయ్య వచ్చి? బయట నుండి వచ్చిన తమ్ముడు అడిగాడు. ఓ గంట అయింది. పనులు ఎక్కడి దాకా వచ్చాయి అడిగాను. దాదాపు అయిపోయినట్టే. క్యాటరర్సు పెద్ద పార్టీయే, 10,000 మంది కూడా అలాగ్గా వండేస్తారు అన్నాడు. మనకెంత అంచనా? 3,000. ఇవాళ రాత్రి స్వీట్లు చేస్తారు, తెల్లవారుజామున 4 గంటలకల్లా కోళ్ళు ఏటలు వస్తాయి అన్నాడు. తమ్ముడు, నాన్న తన జీవితంలో ఒక్కసారైనా మాంసం ముట్టలేదు. ఆయన పెద్ద కర్మకు కోళ్ళు ఏటలు ఏంది అన్నాను. తను నవ్వి ఊరుకున్నాడు. పక్కనున్న సుందరయ్య అందుకున్నాడు. అరే ఆయన తినడని తినేవాళ్ళకి ముక్క వాసన చూపించొద్దంటావా ఏంది? తండ్రిచ్చిన ఆస్తితో కాదు, ఈడు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో సంపాదించింది. కాసులు లోపలేసుకుని కూరగాయ ముక్కలు పెట్టాడని నలుగురు నానా మాటలు అనరు అన్నాడు. ఆ గుంటూరు మామయ్యకు జవాబివ్వటం కష్టమే. ఇంతలోనే మరొక బంధువు రంగమ్మ అందుకుంది. ఇవాళ పల్లెటూళ్ళల్లో కూడా కూటికి లేకపోయినా కూడు పెట్టడంలో వెనకడుగేయటం లేదు. 10 మంది చెప్పుకునేట్టు పండగలా చేస్తున్నారు. అట్లాంటిది పట్నంలో ఉంటున్న ఈ పెద్ద మనిషి సప్పిడన్నం పెట్టారని తిట్టిపోయారు అంటూ దీర్ఘాలు తీసింది. మరుసటి రోజు తెల్లవారుజామున కిచెన్లో నాకు డ్యూటీ వేశాడు తమ్ముడు. వంట చేసే వాళ్ళని పర్యవేక్షించటం, వాళ్ళకు అవసరమైన వస్తువులు సమకూర్చటం, అదనపు సరుకులు తెప్పించడం వంటి బాధ్యతలు. 50 అడుగుల పొడవైన షెడ్డులో ఆ చివరి నుంచి ఈ చివరికి తిరుగుతూ ఉంటే బస్తాల కొద్దీ జీడిపప్పు, కిలోల కొద్దీ యాలకులు, దాల్చిన చెక్క, ముక్కల రూపంలో దబరాల్లో ఒదిగిపోయిన కోళ్ళు, మేకలు, కూరగాయలు తరుగుతున్న మహిళలు, మండుతున్న పొయ్యిలు. చిత్రంగా ఉంది. సాంప్రదాయిక కార్యక్రమాల అనంతరం భోజనాలు మొదలయ్యాయి. నేను పర్యవేక్షిస్తున్నాను. ఒక్కో బంతి లేస్తోంది, కొత్త బంతి మొదలవుతోంది. జనం తింటున్నారు, వెళ్తున్నారు. బఫే దగ్గర వేణన్న కలిశాడు. ఏం తమ్ముడు, సరికొత్త ఆహార చట్టం తయారీలో నువ్వు భాగస్వామి అయ్యావంటగా అన్నాడు కన్నుగీటుతూ. నవ్వి ఊరుకున్నాను. దాదాపు 70 మంది కుర్రాళ్ళు అలుపు సొలుపు లేకుండా వడ్డం చేస్తున్నారు. మధ్యాహ్నం 2 దాటాక వాళ్ళు భోజనాలు కానిచ్చారు. కిచెన్లోకి వెళ్ళి చూశాను. చికెన్, మటన్, కూరలు, అన్నం, చారు, పెరుగు చాలా మిగిలిపోయాయి.
కనీసం మరో 200 మంది తినొచ్చు. 3 గంటల సమయంలో మొహం కడుక్కుని కాస్త రిలీఫ్ కోసం బయటికి నడిచాను. అనాథ పిల్లల ఆశ్రమం ఉన్నట్టుగా ఒక డైరెక్షన్ బోర్డు. ఆసక్తిగా అనిపించి రోడ్డు దాటి ఫంక్షన్ హాల్ పక్క సందులోకి తిరిగాను. మబ్బులు కమ్ముకోవటంతో మొహానికి చల్లటి గాలి తగిలింది. గాలితో పాటు లీలగా ఏదో మూలుగు వినిపించింది. మరికొంచెం ముందుకు నడిచాను. పిల్లల ఏడుపు. కుడివైపు నుంచి గబగబా చిన్న సందులోకి నడిచి ఆ ఇంటి దగ్గర ఆగాను. ఆదరణ అనాథ పిల్లల ఆశ్రమం అని రాసింది. గేటు తీసుకుని లోపలికి నడిచాను. నడివయసు మహిళ ఎదుట సుమారు 40 మంది పిల్లలు కూర్చుని ఉన్నారు. ఆమె మాటల్ని పెద్ద పిల్లలు వినగలుగుతున్నారు కానీ 10 ఏళ్లలోపు చిన్నారులు చెవికెక్కించుకోవటం లేదు. నన్ను చూసి ఆమె లేచి నిలబడింది. ఏమైందన్నట్లు కళ్ళతోనే ప్రశ్నించాను. ఒక ఆయన ఈరోజు తన తండ్రి జ్ఞాపకార్థం లంచ్ స్పాన్సర్ చేస్తానన్నాడు సార్. తానే వండించి తీసుకొస్తానని చెప్పాడు. 11 గంటలకంతా పంపమని రిక్వెస్ట్ చేశాను. సరేనన్నారు. 2 దాటినా పంపలేదు. ఫోన్ చేస్తే తీయటం లేదు. 1 గంటప్పుడు మా కుక్కుని వంట స్టార్ట్ చేయమంటే, మేడం ఆయన చాలా రకాల స్వీట్లు బిర్యానీలు పంపిస్తానన్నాడు, ఆలస్యమైనా పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా అంది. 3 దాటినా రాలేదు, వెయిట్ చేస్తున్నాం. చిన్న పిల్లలు అల్లాడిపోతున్నారు. ఆ పాపం నాకే తగులుతుంది సార్. ఆమె కళ్ళ వెంట పొటపొటా నీళ్లు కారాయి. నా లోపల జడివాన మొదలైంది. నిలబడటం కష్టంగా అనిపించింది. ఆమె ఇంకా ఏదో చెబుతోంది, నా చెవిలో పట్టం లేదు. నాది కాని పాపమేదో నన్ను వెంటాడుతున్నట్లు వడివడిగా అక్కడి నుండి ఇంటికొచ్చేశాను. హాల్లో ఇంకా గందరగోళంగానే ఉంది. ఎవరో తరుముతున్నట్లు కిచెన్లోకి వెళ్ళిన నా వెనకే వచ్చాడు తమ్ముడు. అన్నాయ్ ఎక్కడికి వెళ్ళావు, వెతుక్కుంటున్నా తెలుసా అంటూ. కాస్త గాలి పీలుద్దామని రోడ్డు మీదకెళ్ళా. ఫంక్షన్ హాల్ పక్క సందు చివరిదాకా వెళ్ళి తిరిగొస్తున్నా చెప్పాను. చాలా నిగ్రహించుకోవాల్సి వచ్చింది. మహా అయితే 10 సెకండ్లు గడిచాయేమో. వాడు ఉడుక్కుంటూ బయటికెళ్ళాడు. ఆటో తెప్పించమని కేకలేస్తున్నాడు. దొరకలేదన్న జవాబు వచ్చింది. మన ఇన్నోవాలు 2 తీసుకెళ్ళండి అని పెద్దగా కేకలేస్తున్నాడు. వాడి మనుషులు ఉరుకులు పరుగుల మీద కిచెన్లోకి వచ్చారు. వంటకాలున్న గంగాళాలన్నీ మోసుకెళ్తున్నారు. ఖాళీ కిచెన్ ఎంత అందంగా కనిపిస్తుందో. వంటలు వడ్డనలు పర్యవేక్షిస్తున్నానే కానీ అప్పటికి నేను ఇంకా భోంచేయలేదు. జడివాన ఆగినట్లు, కడుపు నిండినట్లు హాయిగా ఉంది. ఇంతకీ ఆ 10 సెకండ్ల సంగతి చెప్పాలి కదా. ఫంక్షన్ హాల్ పక్క సందు చివరిదాకా వెళ్ళి తిరిగొస్తున్నా అన్నాను. అయ్యో అన్నాయ్, అక్కడ అనాథ పిల్లల ఆశ్రమం ఉంది, భోజనాలు పంపుతానన్నాను, మర్చిపోయా. వాడి మాట పూర్తి కాలేదు, వాడి చెంప పేలిపోయింది. బయట ఇన్నోవాలు స్టార్ట్ అయిన చప్పుడు. నా అరచేతిని చూసుకున్నాను. ఎంత అరుదుగా వాడుతున్నాను నేను దీన్ని.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.